నాలుగవ జయంతి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నారీ సమాజ్, రాష్ట్రీయ నారీ సమాజ్ వ్యవస్థాపక అధ్యక్షురాలు అమ్మ లక్ష్మి గారు, లక్ష్మీదేవి గారు, మా పెద్ద ఆయన, మా సారు, మా గురువు గారు పాలూరు రామకృష్ణయ్య గారు, మా అన్నగారు, మా ఆత్మీయులు, మాజీ chairman, Telangana BC commission chairman గారు వకుళాభరణం కృష్ణమోహన్ రావు గారు, అమ్మ విజయ రాజం గారు, అదేవిధంగా విఠోబా గారు, సైదా బేగం గారు, ఎర్రా శ్రీహరి గౌడ్ గారు, బిచ్చపతి గౌడ్ గారు, కుకునూరు వాణి గారు, ఇంకా ఇక్కడ చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ, అక్క చెల్లెలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజుల్లో మన అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా చాలా గొప్పగా చదువుకుంటున్నారు. ఈరోజు మనం అందరం ఈ మాత్రం మాట్లాడగలుగుతున్నాము. ఈరోజు ఎంతోమంది మహిళలు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కల్పనా చావ్లా లాంటి వాళ్ళు హోమోగ్రామిగా చంద్రమండలానికి పోగలిగారు. అమెరికా అధ్యక్ష పదవికి కమలా హారిస్ గారు పోటీ చేయగలిగారు. మన దేశాన్ని ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా, ఇప్పుడున్న మన రాష్ట్రపతి గారు ఒక మహిళా రాష్ట్రపతిగా, సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా, నిన్న మొన్న పార్లమెంట్లో చూసినట్టయితే మహిళా రిజర్వేషన్ బిల్లు పెట్టారు. మహిళా రిజర్వేషన్ బిల్లు ఉద్దేశం ఏంటంటే, ఈ దేశంలో ఉండే మహిళలందరూ కూడా పార్లమెంట్కి వచ్చి, అసెంబ్లీకి వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యల మీద మాట్లాడాలి. వాళ్ళ సమస్యల్ని వాళ్ళు ఖచ్చితంగా ఈ దేశంలో ఉండే సమస్యల్ని వాళ్ళ సమస్యలు కూడా చర్చించగలగాలని చెప్పేసి ఆ బిల్లు యొక్క ప్రధాన ఉద్దేశము. ఆ బిల్లులో మేమందరం బీసీ సంఘాలుగా బీసీ మహిళలకు ఖచ్చితంగా మహిళా రిజర్వేషన్ బిల్లులో 33% వాటా ఇవ్వాలని చెప్పి ఎప్పటి నుంచో పాలూరు లక్ష్మి గారి ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయితే అమ్మ, మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, అన్నగారు ఒక సూక్తి చెప్పారు, అమ్మ విజయరాజం గారు ఒక సూక్తి చెప్పారు, నేను కూడా ఒక చిన్న విషయం చెప్తాను. ఈ దేశంలో మనుధర్మశాస్త్రం అనేది ఒకటి ఉండేది. దాంట్లో ఏం చెప్పారంటే, నా స్త్రీ స్వాతంత్రమర్హతి అని అన్నారు. అంటే స్త్రీకి స్వేచ్ఛ స్వాతంత్రం ఉండకూడదు, బాల్యంలో తండ్రి మీద ఆధారపడి బతకాలి, యవ్వనంలో భర్త మీద ఆధారపడి బతకాలి, వృద్ధాప్యంలో పిల్లల మీద ఆధారపడి బతకాలి తప్ప ఆమె బయటికి రావద్దు, ఎవరితో మాట్లాడవద్దు, ఆమె కుటుంబంలోనే ఉండాలి తప్ప పరదా పద్ధతి నుంచి బయటికి రావద్దు అనేటటువంటి ఆ సూక్తి యొక్క అర్థం. దాన్ని బద్దలు కొట్టడానికే మన సావిత్రమ్మ మన పూనాలో, మన భారతదేశంలో పుట్టింది. ఆ సిస్టాన్ని, ఆ పరదా సిస్టాన్ని బద్దలు కొట్టి మన మహిళా సమాజం మొత్తాన్ని తీసుకొచ్చి ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, స్కాలర్లుగా, ప్రొఫెసర్లుగా, టీచర్లుగా తీర్చిదిద్దింది మాతా సావిత్రిబాయి పూలే, చదువుల తల్లి. ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రిమండలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మాతా సావిత్రిబాయి పూలే జయంతిని ఒక 15-20 ఏళ్లుగా ఉమెన్స్ టీచర్స్ డే పెట్టాలని చెప్పేసి ఒక డిమాండ్ ఉండింది బీసీ సంఘాలన్నింటిలో. మా రామకృష్ణయ్య గారు, మా కృష్ణమోహన్ అన్న గారు, మేమందరం కూడా, నేను చిన్నవాడిని వాళ్ళందరికంటే, నాకంటే ముందు సీనియర్స్. మా కృష్ణమోహన్ అన్న యూనివర్సిటీలో స్కాలర్ ఉన్నప్పుడు నేను గడ్డినారాయణ హాస్టల్లో హై స్కూల్ స్టూడెంట్ అట్లా అనమాట. అక్కడి నుంచి కూడా మేము సావిత్రిబాయి పూలే గారి జయంతిని మహిళా టీచర్స్ డేగా పెట్టాలని చెప్పేసి ఈ దేశంలో ఉమెన్స్ డే చేస్తున్నారు. దాన్ని మా సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఉమెన్స్ డే చేయాలని చెప్పేసి ఎక్కడనో చికాగో నగరంలో జరిగిన ఒక ఉదంతాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఉమెన్స్ డే చేసుకుంటాం మనం మార్చి 8. ఈమెది మార్చి 10వ తారీఖు నాడు మాతా సావిత్రిబాయి పూలే గారి వర్ధంతి ఆ విధంగా చేయాలని చెప్పి ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. చాలా సంతోషము. తెలంగాణ ప్రభుత్వం ఈరోజు మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరపడం అనేది మనం అందరం కూడా గర్వంగా ఫీల్ కావాలి, చాలా సంతోషపడాలి. కేంద్ర ప్రభుత్వం కూడా మాతా సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిబా పూలే దంపతులు ఈ దేశంలో మహిళల కోసము, బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో చేసింది. ఈ దంపతులకు ఇద్దరికి కూడా భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి ఎప్పటి నుంచో మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిబా పూలే దంపతులకు భారతరత్న ఇస్తేనే ఈ దేశంలో నిన్న మొన్న చిన్న చిన్న వాళ్ళకు ఆయన సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆడుతుంది. క్రికెట్ ఆడితే ఎవరి జీవితం మారింది చెప్పండి? క్రికెట్ ఆడితే ఎవరి జీవితం? నేనైతే ఎప్పుడు చూడకూడదు ఆ క్రికెట్ ఉంటుంది దండగా. క్రికెట్ ఆడేటోళ్ళని తీసుకుపోయి భారతరత్న ఇచ్చారు. మొన్న ఒక ఆయన సావనే లేదు బతుకుండగానే తీసుకుపోయి ఆయన చేతిలో భారతరత్న పెట్టించారు. ఆయన ఏం చేసిండో నాకు అర్థం కాలే, పేర్లు ఎందుకు. ఇంకొక ఆయన సావుదలకు దగ్గర తీసుకుపోయి భారతరత్న ఇచ్చారు. వాళ్ళ వల్ల ఏమి సంస్కరణలు కాలేదు, వాళ్ళు ఎవరిని ఉద్ధరించలేదు. వాళ్ళు ఏదో పార్టీలు పెట్టుకుని పదవులు చేసారు తప్ప వీళ్ళు ఏ పార్టీ పెట్టలేదు, ఏ పదవి చేయలేదు. నిజంగా జెన్యున్గా సమాజంలో ఎవరైతే ఇబ్బందులలో ఉన్నారో, సమాజంలో ఎవరైతే సమస్యలలో ఉన్నారో వాళ్ళ కోసం పనిచేసిన వాళ్ళు మన మహాత్మా జ్యోతిబా ఫూలే, మాతా సావిత్రిబాయి పూలే. అన్నగారు చెప్పినట్టు శిశు హత్య నిరోధక గృహాలు, మహిళల్ని చదివించడం, ఆ చదివించిన మహిళల్ని మళ్ళీ టీచర్లుగా పెట్టడం. 1848, 1850 ప్రాంతంలో దాదాపుగా 50-60 స్కూల్స్ నడిపారు. అందులో 36 పాఠశాలలు మహిళలకు పాఠాలు చెప్పడం. వీరి స్ఫూర్తిగా వచ్చిందే 90వ దశకంలో మన దగ్గర రాత్రి బళ్ళు. రాత్రి బళ్ళు అంటే ఈవినింగ్ అంతా పనికి పోయి వచ్చిన మహిళలందరూ కూడా ఈవినింగ్ స్కూల్స్ పెట్టారు. వీళ్ళు పెట్టిందే ఫస్ట్ ఇదంతా కూడా. స్కూల్కి వచ్చే వాళ్ళకు మిడ్ డే మీల్స్ కూడా వీళ్ళు పెట్టిందే పూనాలు. ఇలాంటి గొప్ప గొప్ప సంస్కరణలు చేసినటువంటి మాతా సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిబా పూలే దంపతులకు భారతరత్న కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. జై పూలే, జై జై పూలే. Thank you sir.